ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన కుప్పంలో నిర్మించుకున్న ఇల్లు, అమరావతి రాజధానిలో చేపట్టిన ఇంటి నిర్మాణంపై బ్లూ మీడియా విష ప్రచారం మొదలుపెట్టింది. చంద్రబాబు నాయుడు హైదరాబాదులో ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఇల్లు నిర్మించుకున్నాడని, అమరావతి రాజధానిలో మూడు వేల కోట్లతో ఇల్లు నిర్మి నిర్మిస్తూ ఉన్నాడని, ఇక కుప్పంలో ఇప్పటికే ఒక ఇల్లు ఉండగా మరో ఐదు వేల గజాల్లో ఐదు వందల యాభై కోట్లతో మరో ఇల్లు నిర్మాణం పూర్తి చేశాడని, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి ప్యాలెస్లు నిర్మిస్తూ ఉన్నాడంటూ విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇందులో నిజం లేదు. హైదరాబాదులో ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే చంద్రబాబు నాయుడు ఆ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాడు. రెండు వేల పదహారు వరకు అది చిన్నగా ఉండేది ఆ ఇల్లు. చాలామంది ఆ పక్కనుండే సీఎం రమేష్ ఇల్లు పెద్ద పెద్దగా ఉండేవి. ఇంకా తర్వాత ఆ ఇల్లు పాడుపడి నలభై సంవత్సరాలు అయింది కాబట్టి దాన్ని తీసేసి దాంట్లో అపార్ట్మెంట్ మాదిరి కట్టుకున్నాడు. ఇక కుప్పంలో ఆయన పాత ఇల్లు అయితే కేవలం నాలుగు వందల గజాలే. కొత్తగా నిర్మించిన ఇల్లు కుప్పానికి ఆ గ్రామానికి దూరంగా పొలాల్లో ఉంది. ఐదు ఎకరాల పొలాల్లో ఒక మూలన ఐదు వందల గజాల్లో ఇల్లు కడితే ఐదు ఎకరాల్లో ప్యాలెస్ కట్టాడు ఐదు వందల కోట్లతో అని విష ప్రచారం మొదలుపెట్టారు. ఇక అమరావతి రాజధానిలో స్వయంగా రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి, అది కూడా అమరావతి రాజధాని ప్రకటన ముందు కాదు, రెండు వేల పంతొమ్మిదికి ముందు కాదు, తాజాగా కొనుగోలు చేసుకొని మార్కెట్ రేటు ప్రకారం రైతుల నుంచి కొనుగోలు చేసుకొని ఇంటి నిర్మాణం చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన లెక్కలు కావాలంటే IT అధికారులు పంపిస్తే మొత్తం ఎతుకుతారు. ఇక వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడికి ఇన్ని ప్యాలెస్లు కట్టడానికి ఎక్కడి నుంచి వచ్చాయి అని ప్రశ్నించే వైసీపీ మూకలు యలహంకలో ముప్పై ఆరు ఎకరాల్లో ప్యాలెస్ ఎలా నిర్మించారు? బెంగళూరు నగరంలో మామూలుగా వంద గజాలే మూడు కోట్ల రూపాయలు పలుకుతూ ఉంటే ముప్పై నాలుగు ఎకరాల్లో ఆరు వేల కోట్ల రూపాయల విలువైన ప్రాపర్టీ ఎలా వచ్చింది? ఇక తాడేపల్లి ప్యాలెస్లో ఆరు ఎకరాల్లో ప్యాలెస్ ఎలా వచ్చింది? విశాఖ ఋషికొండ యాభై రెండు ఎకరాల గుండు కొరిగి పన్నెండు ఎకరాల్లో ఐదు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి కట్టిన భవనం జగన్మోహన్ రెడ్డి మరలా గెలిస్తే అక్కడ ప్యాలెస్లో కూర్చొని ఊగాలని కదా. మరి ఇంకా చెన్నైలో, బాంబేలో, కోల్కతాలో కూడా ప్యాలెస్లు ఉన్నాయని చెప్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు దోచుకొని పదకొండు కేసులు ఎదుర్కొంటూ ఆరు సంవత్సరాలుగా కోర్టు వాయిదాలకు కూడా హాజరు కాకుండా ఎదుటి వ్యక్తి మీద బురద చల్లడానికి పెద్ద ఎత్తున ఖర్చు చేస్తూ ఉంది ఈ పేటీఎం బ్యాచ్. మరలా మొదలుపెట్టారు. పీకే గాడు వేసిన విష బీజాలు, ఆ బీజాలకు బీజాలు ఇప్పుడు ఆ పనిచేస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున విష ప్రచారం మొదలుపెట్టారు. ఈ విష ప్రచారం మీద, అసత్య ప్రచారం మీద తెలుగుదేశం పార్టీ కనుక సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే చంద్రబాబు నాయుడు కూడా ఆరు ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఆరు లక్షల కోట్లు దోచుకున్నాడు అని నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందా లేదా అనే విషయాన్ని మనం మరో వీడియోలో తెలుసుకుందాం.